శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు అయితే మరో చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఈ మంత్రం జపించిన తరువాత చేతిలో చిల్లిగవ్వ లేని వాళ్ళని కూడా కుబేరుల్ని చేస్తుందండి ఆ వారాహి మాత. అంతటి శక్తివంతమైన ఆ తల్లి చల్లని చూపు మనపై పడటం కోసం మనం అమ్మవారిని ఎలా ప్రార్థించాలి, ఏ సమయంలో ఈ మంత్రాలు అనేది జపించాలి అనేది కూడా పూర్తి వివరంగా వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ మంత్రాలు అనేవి జపించేటప్పుడు మీరు నాన్ వెజ్ తినకూడదండి. డే టైంలో ఉన్నవాళ్ళు జపించకూడదు. అట్లాగే ఈ మంత్రం ఎప్పుడు జపించాలి అంటే కనుక ఉదయం పూట అయితే ఐదు గంటల లోపు, అంటే బ్రహ్మ ముహూర్తం లోపే జపించాలి. సాయంత్రం అయితే సంధ్యావేళ దీపం పెట్టుకున్న తర్వాత ఆరు గంటలు ఏడు గంటలు దాటిన తర్వాత జపించవచ్చు. మీకు నచ్చినన్ని సార్లు, కనీసం అంటే ఐదు నిమిషాల లోపు మీరు వంద సార్లు చదివినా, ఇరవై సార్లు చదివినా, యాభై సార్లు చదివినా ఒక్క ఐదు నిమిషాలైనా సరే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే ఆ తల్లి చల్లని చూపు మీపై ఉంటుందండి. ప్రతి ఒక్కరిని కూడా కుబేరుల్ని చేస్తుందన్నమాట. అంత అంత శక్తివంతమైన అమ్మవారు ఈ వారాహి అమ్మవారు. ఇప్పుడైతే అమ్మవారి యొక్క మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ధన ఆదాయాలు పెంచుకోవటం కోసం, కుబేర యోగం కలగటం కోసం ఈ మంత్రాన్ని జపించండి. అలాగే చెప్పిన టైంలో జపించటానికి కుదరని వారు రాత్రి వేళ పడుకోబోయేటప్పుడైనా జపించండి. ఆ తల్లి చల్లని చూపు ఎప్పుడు అందరిపై ఉంటుంది. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ కుబేరా ధన ఆకర్షయ ఆకర్షయ స్వాహ. విన్నారు కదండి అమ్మవారి యొక్క మంత్రాన్ని. మీ యొక్క జాతకంలో అద్భుతంగా మారిపోవాలి, కుబేరులు అవ్వాలంటే ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. Thanks for watching this video అండి. స్వస్తి.